అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు పోరాటం ఆగదని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పి సుంకయ్య, అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షురాలు వసుంధరాదేవి, వర్కింగ్ ప్రెసిడెంట్ చంద్రకళ, ఏఐటియుసి నంద్యాల పట్టణ అధ్యక్ష కార్యదర్శులు డి శ్రీనివాసులు, భూమాన శ్రీనివాసులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. మంగళవారం నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు A I T U C anganwadi workers and helpers association A I T U C జాతీయ సమితి పిలుపు మేరకు నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు వసుంధరాదేవి అధ్యక్షత వహించారు. ధర్నాను ఉద్దేశించి ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పి సుంకయ్య మాట్లాడుతూ గత ఎన్నికల కన్నా ముందు రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ వర్కర్స్ లక్ష మందికి పైగా రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇచ్చి నలభై రెండు రోజులుగా సమ్మె నిర్వహించడం జరిగింది. అప్పుడు అధికారంలో ఉన్న జగన్ ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్లను వేతనాలు పెంచకుండా సమ్మె చేసినందుకు పోలీసులతో బెదిరించి కేసులు పెట్టి పోలీసులు పెట్టి నిర్బంధించి అనేక ఇబ్బందులకు గురి చేసి ఒక్క రూపాయి కూడా వేతనం పెంచలేదు. ఆ సందర్భంలో ఎన్నికల బహిరంగ సభలో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నేను అధికారంలోకి వస్తే అంగన్వాడీ వర్కర్స్కు వేతనాలు పెంచడంతో పాటు అన్ని రకాలుగా ఆదుకుంటానని హామీ ఇచ్చారు. కానీ నేడు అధికారంలోకి వచ్చి ఐదు నెలలు దాటిన సంబంధిత మంత్రులను రాష్ట్ర స్థాయి అధికారులను కలిసి విన్నవించిన అంగన్వాడీ వర్కర్ల సమస్యల పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితిలో చూస్తున్నాం. హామీలు ఇచ్చి అంగన్వాడీ వర్కర్ల వేతనాలు పెంచకుండా నిర్లక్ష్యం చేయడం చాలా అన్యాయమని వారు ఆగ్రహించారు. ఈ కార్యక్రమంలో వెంకట సుబ్బమ్మ, ఇందు సునీత, సుజాత అధిక సంఖ్యలో వర్కర్స్ పాల్గొన్నారు.
కలెక్టర్ కార్యాలయం ముందు, ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతోంది. ఇప్పటికే ఏఐటీసీ జాతీయ నాయకత్వం, అలాగే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏఐటీసీ నాయకత్వం అంతా కూడా అన్ని కలెక్టర్ కార్యాలయం దగ్గర అంగన్వాడీ వర్కర్స్తో ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎన్నికల కన్నా ముందు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అంతా కూడా లక్ష మందికి పైగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ మరి రోడ్ల మీదకి వచ్చి చాలాసార్లు ఐదు సంవత్సరాల కాలంలో జగన్ ప్రభుత్వంలో పెద్ద పోరాటాలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా వేతనం పెంచుకోకుండా, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకుండా వాళ్ళకు రకరకాల యాప్లు పెట్టి పనిభారం పెంచి పని గంటలు పెంచి వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేసేటువంటి సందర్భంలో తప్పని పరిస్థితిలో చలో విజయవాడ కార్యక్రమం పెడితే జగన్మోహన్ రెడ్డి అప్పుడు చాలామంది అంగన్వాడీ వర్కర్లను ట్రైన్లలోన, బస్సుల్లోన, బస్టాండ్లలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి నిర్బంధించడం జరిగింది. దానికి నిరసనగా ఎన్నికలు మరో మూడు నెలల్లో జరుగుతున్నాయన్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దివచ్చి వేతనాలు పెంచాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అనేక డిమాండ్స్తో మరి కార్మికులంతా కూడా అన్ని సంఘాలు కలిసి ఏకంగా సమ్మె నోటీస్ ఇచ్చారు. సమ్మె సందర్భంగా దాదాపు నలభై రెండు రోజులు సమ్మె చేశారు. నలభై రెండు రోజుల్లో అనేక ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చివరికి వాళ్ళ మీద ఎస్మా ఎస్మా ప్రయోగం చేశారు. ఎస్మా కూడా ప్రయోగం చేయక మరి అంగన్వాడీ టీచర్లు హెల్పర్స్ తమ కుటుంబ సభ్యులతో సహా పోలీస్ స్టేషన్లకు వచ్చి ఆందోళన చేశారు. ఏఐటీసీ నాయకులందరి మీద కేసులు పెట్టారు. అంగన్వాడీ యూనియన్ నాయకుల మీద కేసులు పెట్టారు. ఈ నంద్యాల జిల్లాలో, నంద్యాల జిల్లా కేంద్రంలో డోన్లోన దాదాపు నాలుగు కేసులు పెట్టారు. పోలీసులు మహిళలను చూడకుండా బెదిరించారు. ఇళ్ల దగ్గర పోలీసులు పంపించారు. దానికి నిరసనగా పోరాటం చేస్తూ ఉంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల బహిరంగ సభలో చెప్పారు. ఎక్కడ కాదు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ బహిరంగ సభలో చెప్పారు. అఖిలప్రియ ఎమ్మెల్యే గారు ఆయన ఇద్దరు చెప్పారు. అక్కడ మేము వెళ్ళాం, అంగన్వాడీ టీచర్లంతా హెల్పర్స్లంతా వేలాదిగా అక్కడ వెళ్ళాం. అంగన్వాడీ టీచర్లను జగన్ ప్రభుత్వం బెదిరించింది, కేసులు పెట్టింది, వాళ్ళని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. పేద మహిళలందరూ కూడా అంగన్వాడీ టీచర్ల సమస్యలన్నీ కూడా నేను పరిష్కారం చేసే బాధ్యత నాది. అధికారంలోకి వచ్చిన వెంటనే మిమ్మల్ని పిలిచి మీ సంఘాలతో మాట్లాడి మీకు వేతనాలు పెంచుతాను, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాను, అసలు మేము మహిళను గౌరవంగా చూస్తానని చెప్పేసి అనేక డిమాండ్స్ పరిష్కారం చేస్తామని చెప్పేసి ఎన్నికల బహిరంగ సభలోనే హామీ ఇచ్చారు. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఈ జిల్లాలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి అఖిలప్రియ గారిని అడుగుతా ఉన్నాం, మీరు ఇప్పటికైనా నాలుగు నెలలు దాటి ఐదు నెలలు దాటింది అధికారంలోకి వచ్చారు. ఇప్పటికి కూడా రాష్ట్ర మంత్రి లోకేష్ని కలిశాం, స్త్రీ శిశు సంఖ్యా సంక్షేమ శాఖ మంత్రిని కలిశాం, రాష్ట్ర కమిషన్ని కలిశాం, వినతి పత్రాలు ఇచ్చాం. మీరు హామీ ఇచ్చినారు కదా, గత ప్రభుత్వం చేయలేదు, మీరు పరిష్కారం చేస్తామన్నారు కదా, చేయండి అని. కానీ ఉలుకులేదు పలుకులేదు. ఆయన అమరావతి చుట్టూ అలాగే పోలవరం చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఈ పేద మహిళలకు నలభై రెండు రోజులు సమ్మె చేశారు, వాళ్ళకు బహిరంగ సభలో హామీ ఇచ్చారు, దాన్ని పరిష్కారం చేయాలనే చిత్తశుద్ధి మనసు చంద్రబాబు నాయుడుకు రావడం లేదు. అందుకోసమే ఈరోజు తప్పని పరిస్థితిలో మరి ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు టీడీపీ, ఆయనేమో పవన్ కళ్యాణ్ మహిళలను గౌరవిస్తానంటుంటాడు, ఆయన కూడా హామీ ఇచ్చాడు. ఆయన కూడా రోడ్ల తిరిగినప్పుడు ఆయన ఈరోజు కూటమిలో భాగస్వామ్యం. బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి మరి ఈరోజు బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అంగన్వాడీ వర్కర్లకు మరి పెరిగే ధరలకు అనుగుణంగా ఈరోజు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కావాలని అడుగుతా ఉన్నాం. అలాగే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే రిటైర్మెంట్ అయి మరి బెనిఫిట్స్ ఏమివ్వడం లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంతా అడుగుతా ఉన్నాం. వేతనంలో మరి సగం కాకుండా మరి ఎయిటీ పర్సెంట్ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రిటైర్ అయిన తర్వాత పెన్షన్ సౌకర్యం కావాలని అడుగుతా ఉన్నాం. అలాగే సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ వర్కర్లకు వర్తించ వర్తింపజేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి, పని ఒత్తిడికి గురి చేస్తున్నటువంటి ఈ అనేక యాప్లను తొలగించి ఒకే యాప్గా ఈరోజు తీసుకొని వచ్చి పాలన అలాగే వీళ్ళతో పని సర్వీస్ చేయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ ప్రభుత్వానికి మంచి పేరు చేస్తా ఉన్నాం. చిన్న పిల్లోడు పుడితే వాళ్ళు గర్భం దాల్చినప్పటి నుంచి వాడు జన్మించేదాకా వాళ్ళకి పౌష్టికాహారం, అలాగే గర్భవతికి పౌష్టికాహారం, బాలింతను చూసుకోవాలి. నీ ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని అన్ని కూడా వాళ్ళ ఇళ్ల దగ్గర చేర్చాలి. అలాగే నీ సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు యాప్ల్లోన ఆన్లైన్ చేయాలి. రాత్రి పనులు అనుకున్నగా ఈరోజు చట్టబద్ధంగా రోజుకు మరికి ఎనిమిది గంటల పని చేయాలని చెప్పేసి కార్మిక చట్టాల ప్రకారం ఉంటే ఈరోజు కేంద్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇరవై నాలుగు గంటలు పని చేయాలా, రాత్రి కూడా పగలను కూడా ఈరోజు పని పెడతా ఉన్నారు. ఈరోజు విపరీతంగా ఎక్కడ ఆందోళన చేయాలన్నా కూడా ఈరోజు కలెక్టర్ పర్మిషన్ ఉందా, పీడీ పర్మిషన్ ఉందా, కమిషనర్ పర్మిషన్ ఉందా అడుగుతున్నారు. మీరంతా కూడా ఈ వేతనాలు పెంచి ప్రభుత్వ ఉద్యోగులను గుర్తిస్తే మీ పర్మిషన్ అవసరం లేదు, సక్రమంగా మేము ఉద్యోగాలు చేసుకుంటాం, సక్రమంగా సంక్షేమ పథకాలని ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా ఈరోజు మీకు పనిచేసి పెడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా దిగొచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిష్కారం చేసే దిశగా రాకపోతే ఈరోజు కలెక్టర్ కార్యాలయం దగ్గర శాంతియుతంగా ఆందోళన చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారిని కలిసి వినతిపత్రం ఇస్తాం, అలాగే పీడీ గారిని కలిసి వినతిపత్రం ఇస్తాం. పరిష్కార దిశగా రాకపోతే ఈ కలెక్టర్ గేట్ల దగ్గర శాంతియుతంగా ఏ విధంగా మనం ఉన్నామో రోజు రేపు రాబోయే రోజుల్లోనా పరిష్కారం చేయకపోతే, దిగి రాకపోతే, చర్చలు జరగకపోతే గత ఎన్నికల సందర్భంగా ఏ విధంగా అయితే సమ్మె చేశామో సమ్మెకు దిగుతాం. ఖచ్చితంగా అంగన్వాడీ వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం ఏఐటీసీ ఎర్రజెండా నాయకత్వాన ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలకు కళ్ళు తెరిపించి అంగన్వాడీ వర్కర్ల హెల్పర్లకు వేతనాలు పెంచేంత వరకు, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు, అంగ పేద మహిళలకు న్యాయం జరిగేంత వరకు పోరాటంలో కొనసాగుతున్న సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిస్తూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి అంగన్వాడీ వర్కర్లు మరి నాయకులందరికీ కూడా ఏఐటీసీ జిల్లా సమితి పక్షాన విప్లవం తెలియజేస్తూ మరి ఈ సమ్మెను కొనసాగిస్తా ఉన్నాం.